శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ మదిని దోచే గది. రచన వడ్లమన్నాటి గంగాధర్ గారు, గలం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, ఒకరోజు సోషల్ మీడియా చూస్తుండగా ఒకతను తను వెళ్ళిన అరకు ప్రాంతంలో ఓ కొండ మీద ఉన్న ఓ గది గురించి చెప్పాడు. అక్కడ ఒక వారం రోజులు బస చేశానని, అక్కడ ఆ కొండ మీద ఉన్న ఆ గది, ఆ ప్రదేశం ఎంతో బాగుందని, తాను ఇప్పటికీ ఎన్నో ప్రదేశాలు చూసినప్పటికీ ఇదే అన్నిట్లో గొప్ప అనుభూతిని మిగిలించిందని చెప్పుకొచ్చాడు. అయితే సినిమా వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఆ గదిని అద్దెకు తీసుకుంటారని, అక్కడి నుండి చుట్టుపక్కల ప్రకృతిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవని, మాటల్లో చెప్పాలంటే మాటలకు కొరత వస్తుందన్నాడు. పైగా చలి ప్రదేశం కనుక కనీసం రెండు మూడు పెగ్గులు తాగి ఆ తర్వాత సిగరెట్ కాలుస్తూ తర్వాత మనకిష్టమైనవి తింటూ ఆ చల్లటి ప్రదేశంలో పడుకుంటే ఆ థ్రిల్లే వేరని ఏదేదో చెప్పుకుంటూ పోయాడు. కనుకతడు ఒంటరిగా వెళ్ళి వస్తుంటాడని చెప్పుకొచ్చాడు. ఆ వీడియో చూసినప్పటి నుండి శేఖరంలో ఒక రకమైన ఆసక్తి మొదలైంది. ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ చలి ప్రదేశంలో ఆ గదిలో టీవీ చూస్తూ హాయిగా స్వేచ్ఛగా మందు తాగుతూ అని ఏదేదో ఊహించేసుకుని తెగ సంబరపడిపోయాడు. ముఖ్యంగా తన భార్య లేకుండా ఒక్కడే వెళితే తాగినా తూలినా అడిగేవారుండరనే ఆలోచనే అతనికి వెయ్యి రెట్లు సంతోషాన్ని కలిగించింది. పైగా ఎప్పుడో వెళ్ళని ఆ సుందర ప్రదేశంలో గడిపి ఆ అనుభూతులన్నీ మనసులో మూటకట్టుకొని మురిసిపోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. లేడికి లేచిందే పరుగన్నట్టు ఆ రోజే మూడు రోజుల సెలవు కోసం లీవ్ అప్లై చేసేశాడు. లీవ్ పెట్టేసి ఇంట్లో భార్యకు ఆఫీస్ పని మీద హైదరాబాద్ వెళ్తున్నాను అని చెప్పేసి బట్టలు సర్దుకున్నాడు. అలాగా, అయితే నేను కూడా వస్తా అంది. పెద్దమ్మ తల్లి గుడికి వెళ్దాం, ఎప్పటి నుండో అడుగుతున్నాను కదా, ఈసారి తీసుకువెళ్ళండి అడిగింది లలిత. ఆమె వంక చూస్తూ, నీకు దూరంగా వెళ్ళి ఒక్కన్నే చక్కగా మందు తాగి ఎంజాయ్ చేద్దామని వెళ్తుంటే నువ్వెందుకు నాకడ్డు, ఇదొద్దు అదొద్దు అని అక్కడ కూడా సలహాలతో చంపడానికా అని మనస్సులో అనుకొని, లేదు లలిత, నేను చాలా ముఖ్యమైన పనిలో మునిగిపోతాను, నిన్ను పట్టించుకోలేను, పైగా అక్కడికి ఒక్కరే వెళ్ళాలని ఒక రూల్ కూడా ఉంది అని చెప్పి నెక్స్ట్ టైం తీసుకెళ్తాలే అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అరకు చేరి అక్కడికి దగ్గరలో ఉన్న ఆ కొండ మీద గదికి బయలుదేరి వెళ్ళాడు. ఆ గదికి వెళ్ళగానే కాళ్ళు పట్టేసి కీళ్లు సలపడం మొదలైంది. అక్కడున్న వాచ్మెన్ని పిలిచి ఒక బామ్ తెమ్మన్నాడు. తెచ్చాక రాసుకుని నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వాచ్మెన్ రూమ్కి వచ్చి బామ్ తీసుకొని టీ తెమ్మన్నాడు.
టీ తాగాడు గాని అది పరమ దరిద్రంగా ఉంది. కప్పు వేన్నీళ్లలో అరచిటికెడు టీ పొడి, చిటికెడు పంచదార వేసి కలిపి తెచ్చినట్టు ఉంది. సరే అని బలవంతంగా తాగేసి మూతి తుడుచుకున్నాడు. తర్వాత కాసేపటికి చుట్టూ ఉన్న ప్రకృతి అందాలు చూద్దామని ఎంతో ఆశగా బయటకు వచ్చాడు. లపక్ తపక్ అనే శబ్దం రావడంతో తలదించుకొని కిందికి చూశాడు. రెండు కాళ్ళు బురదలో దిగిపోయాయి. చేసేది లేక ఆ బురద కొట్టుకుపోయిన కాళ్లతోనే ఓసారి చుట్టూ చూశాడు. సినిమాల్లో చూపించినట్టే ప్రకృతి అందాలు బాగున్నాయి, అందులో ఎటువంటి సందేహం లేదు అని అనుకుంటుండగానే కాలికేదో పురుగు కుట్టడంతో కెవ్వుమని అరిచి కాలు పైకెత్తాడు. దాంతో బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయాడు. దాంతో ఒంటికి మొత్తం బురదైపోయింది. లబోదిబో అంటూ లోపలికొచ్చేశాడు. రాత్రైంది. రెండు పెగ్గులు తాగాడు. కాని ఎందుకో చలి మాత్రం ఆగలేదు. ఇంతలో వాచ్మెన్ క్యారేజీ తెచ్చిచ్చాడు. విప్పి తిన్నాడు. నీళ్ళలాంటి సాంబార్, వేగి వేగని కూర. భోజనం కూడా అంత సంతృప్తికరంగా అనిపించలేదు. భోజనం ఎలా ఉంది సార్ అని అడగగానే నీ మొహంలా ఉంది అని అతని మొహాన చెప్పలేక పర్వాలేదు అంటూ మొక్కుబడిగా సమాధానం చెప్పాడు. చెప్పి ఆ క్యారేజ్ని సగం తిని అక్కడ పెట్టేశాడు. తర్వాత కొద్దిసేపటికి దోమలు కుట్టడం మొదలైంది. వెంటనే వాచ్మెన్ని పిలిచి, ఏమిటి దోమలున్నాయా అని అడిగాడు. దోమలున్నాయండి, ఎందుకంటే కొంచెం మొక్కలు చెట్లు చుట్టూ ఉంటాయి కదా, కొంచెం దోమలవి వస్తూ ఉంటాయి. మనం ఎంత శుభ్రం చేసినా ఎక్కడో దగ్గర నుంచి వస్తుంటాయి. నీళ్లు మురిగిపోతే వాటిలో నుండి కూడా దోమలొస్తాయి కదా అంటూ చెప్పుకొచ్చాడు. వస్తున్న కోపాన్ని అణచుకొని గొడవొద్దు అని మనస్సులో అనుకుంటూ, సరే దోమల మందేమైనా ఉందా అడిగాడు. దోమల మందు అని అతను క్షణం ఆలోచించి సరే తెస్తాను అంటూ ఇలా వెళ్ళి అలా తెచ్చాడు. అది వెలిగించి పెట్టుకోగానే గదంతా ఒకటే పొగ. మొత్తం క్లోజ్ చేశాడేమో ఊపిరి ఆడలేదు. దాంతో ఇంక చేసేది లేక దోమలు తగ్గి తగ్గగానే వెంటనే ఆ దోమల చక్రాన్ని ఆపేశాడు. తెల్లవారింది. మూడు రోజులు ఉండి మొత్తం చూద్దామనుకున్న వాడల్లా, వస్తానయ్యా మంచి సాయం చేశావు అని అతని రూంలో ఓ మూల ఉన్న ఫోటో చూశాడు. దాని వంక చూస్తూనే, ఈ ఫోటో అడిగాడు సందేహంగా. ఇందులో ఉన్నది మా ఓనర్ గారేనండి, ఆ పక్కన ఉన్నది అతని స్నేహితుడు. సోషల్ మీడియాలో ఈ గది గురించి తెగ ఊదర కొడతాడు. అలా ఆయన దీని గురించి సోషల్ మీడియాలో పెట్టాకే ఈ కొండ మీద ఈ గదికి సందర్శకులు రావడం పెరిగింది. అంతకుముందు ఎవరూ వచ్చేవారు కాదు. అయినా ఇంత కొండ మీదకి ఎవరొస్తారండి? ఏదో ఇతను ఊకదంపుడు మాటలు విని వెర్రి వెంగళప్పల్లా నమ్మి వచ్చిపోతుంటారు అని క్షణమాగి, మీరు కూడా అలాగే వచ్చారా అడిగాడు ఆ వాచ్మెన్ కాస్త భయంగా చూస్తూ.
సోషల్ మీడియాని అడ్డు పెట్టుకొని ఎంత పని చేశావురా దరిద్రుడా, కొండ మీద ఉన్న ఈ బోడి గదిని పట్టుకొని మదిని దోచే గదని చెప్పి నన్ను వెంగళాయిని చేశావు కదరా అని మనసులో అనుకొని, కాదయ్యా నేను అనుకోకుండా వచ్చాను ఆవడం మొహంతో చెప్పి ఆ గదికి ఒకరోజు అద్దెడబ్బు ఇచ్చి ముందుకు కదిలాడు శేఖరం. ఇంతటితో జయశ్రీ వినిపించిన వడ్లమన్నాటి గంగాధర్ గారి కథ మదిని దోచే గది సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే